సింగరేణిలో గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి రెండు నెలలు గడిచినా గెలిచిన సంఘాలకు సర్టిఫికెట్లు ఇవ్వకుండా యాజమాన్యం, కేంద్ర కార్మిక శాఖ దోబుచ్చులాడుతున్నాయని, వెంటనే గుర్తింపు సంఘాలకు పత్రాలు ఇవ్వాలని, లేకుంటే సింగరేణి వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఏఐటియుసి అధ్యక్షులు వాసిరెడ్డి సీతారామయ్య హెచ్చరించారు. మంగళవారం గోదావరిఖని భాస్కర్రావు భవన్లో జరిగిన ఏఐటియుసి ఆర్జీవన్ బ్రాంచ్ కార్యకర్తల సమావేశంలో ఆయన పాల్గొని మాట్లాడుతూ, సింగరేణిలో గుర్తింపు సంఘం పత్రాలు ఇవ్వకపోవడం వల్ల కార్మికుల సమస్యలు పరిష్కారం కోసం ఏర్పాటు చేసే స్ట్రక్చర్ జేసీసీ సమావేశాలు యాజమాన్యం జరపడం లేదని ఆయన ఆరోపించారు. గుర్తింపు పత్రాలు ఇవ్వాలని సింగరేణికి చీఫ్ రానప్పటికీ యాజమాన్యంతో వివిధ సమస్యల పరిష్కారం కోసం మాట్లాడడం జరుగుతుందని ఆయన అన్నారు. సింగరేణిలో మైనింగ్ స్టాఫ్, ట్రేడ్స్మెన్, క్లరికల్ వివిధ వృత్తులకు సంబంధించిన సమస్యలను పరిష్కరించాలని యాజమాన్యం దృష్టికి తీసుకెళ్లడం జరుగుతుందని ఆయన అన్నారు. ముఖ్యంగా డెవలప్మెంట్ల వయసు ముప్పై ఐదు నుంచి నలభైకి పెంచాలని కోరుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి మా యూనియన్ గౌరవ అధ్యక్షులు కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు లేఖ రాయడం జరిగిందని, దానిపై రాష్ట్ర ప్రభుత్వం యాజమాన్యంకు తగు ఆదేశాలు జారీ చేయవలసి ఉండగా చేయలేదని, దీనిపై యాజమాన్యం డిపెండెంట్ల వయసు పెంచేందుకు అంగీకరించిందని ఆయన తెలిపారు. అదేవిధంగా స్వంతింటి పథకం అమలు, పది లక్షల రుణంపై వడ్డీ చెల్లింపులు, ప్రమాదంలో మరణించిన కార్మికులకు కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, బ్యాంకుల ద్వారా చేసుకున్న ఒప్పందం అమలు, మైనింగ్ స్టాఫ్ అన్ఫిట్ అయితే సూటబుల్ జాబ్ ఇవ్వడం తదితర అంశాలపై యాజమాన్యంతో మాట్లాడడం జరిగిందని, వీటిపై ఈ నెలాఖరులోగా సర్క్యులర్ జారీ చేస్తామని అన్నారని ఆయన తెలిపారు.
గుర్తింపు సంఘం ఎన్నికలు జరిగి రెండు నెలలు అయిపోయినా కూడా ఇప్పటి వరకు కూడా గుర్తింపు సంఘం ప్రాతినిధ్య సంఘాల లెటర్లు ఇవ్వటం లేదు. గతంలో మూడు సంవత్సరాలు నాలుగు సంవత్సరాల దగ్గర దగ్గర స్ట్రక్చర్డ్ మీటింగ్ జరగక, సమావేశాలు లేక కార్మికుల సమస్యలు చాలా పెండింగ్ అయినాయి. మరి ఆ సమస్యలన్నీ పరిష్కారం కావాలంటే యాజమాన్యం స్ట్రక్చర్డ్ మీటింగ్ ఏర్పాటు చేయాలి, జేసీసీ మీటింగ్ ఏర్పాటు చేయాలి. చైర్మన్ లెవెల్లో, డైరెక్టర్స్ లెవెల్లో ఆ సమావేశాలు జరగాలి. మరి లెటర్లు ఇవ్వకపోవడం వల్లనే ఈ సమావేశాలు జరగడం లేదు. మేము ఇప్పటికే చీఫ్ లేబర్ కమిషనర్ సిఎల్సికి, సింగరేణి యాజమాన్యానికి కూడా లెటర్లు రాశాం. మరి ఎన్నికలు అయిపోయి రెండు నెలలు అయిపోయినా మీరు ఎందుకు ఇవ్వట్లేదు, వెంటనే ఇవ్వాలని చెప్పి రాశాం.
కానీ యాజమాన్యం దాన్ని మరి డిప్యూటీ సిఎల్సి ఇవ్వాలని వీళ్ళు అంటారు, డిప్యూటీ సిఎల్సీ మేము మేనేజ్మెంట్కి రాసాం, వాళ్ళు ఇవ్వాలని వాళ్ళు అంటారు. కాబట్టి ఏదైనా వాళ్ళిద్దరు తేల్చుకొని తొందరగా ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. అయితే ఇటీవల కాలంలో ఈ రెండు నెలల కాలంలో మేము అఫీషియల్గా లెటర్ రాకపోయినప్పుడు కూడా సింగరేణి యాజమాన్యానికి, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా కొన్ని రిప్రజెంటేషన్స్ రాయటం జరుగుతూ ఉంది. కొన్ని సమస్యలు పరిష్కారం చేసుకునే దిశగా జరుగుతూ ఉంది. ముఖ్యంగా కార్మికుల వయస్సు డిపెండెంట్లకి ముప్పై ఐదు నుంచి నలభైకి పెంచాలని మేము రాశాము. మా యూనియన్ గౌరవ అధ్యక్షుడిగా ఉన్నటువంటి కొత్తగూడెం ఎమ్మెల్యే సాంబశివరావు గారు కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి దృష్టికి తీసుకుపోవడం, తొందరలోనే పరిష్కారం చేస్తామని వాళ్ళు చెప్పడం జరిగింది. కానీ ఇంతవరకు దానిపైన లెటర్ రావాలి గవర్నమెంట్ నుంచి, బోర్డు దాన్ని అప్రూవల్ చేయాలి, సంఘాలతో అగ్రిమెంట్ చేసుకోవాలి. మరి ఇంకా ఆలస్యం జరుగుతూ ఉంది కాబట్టి అది వెంటనే పరిష్కారం చేయాలని.
ఇంకా ఈ సమావేశంలో ఏఐటియుసి ఉప ప్రధాన కార్యదర్శి మడ్డి ఎల్లగౌడ్, కేంద్ర కార్యదర్శి కవ్వంపల్లి స్వామి, బ్రాంచ్ కార్యదర్శి ఆరెల్లి పోషం, నాయకులు బాజీ సైదా, సోహెల్, ఆకునూరి శంకరయ్య, మొన్నాల లక్ష్మీనారాయణ, దేవేందర్ రెడ్డి, చేప్యాల మహేందర్ రావు, బండారి శ్రీనివాస్, ఆఫీస్ కార్యదర్శి తోడుపునూరి రమేష్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.